హలో అండి అందరికీ. ఈరోజైతే నేను ఒక మంచి పని చేశానండి. అది ఏమిటంటే, నేను ఖమ్మం వెళ్ళి వస్తున్నానండి. దారిలో ఒక చెట్టు కింద ఒక ముసలాయన అనాథలా పడుకొని ఉన్నాడండి. అతను చూసి నాకు చాలా బాధేసి మా పిల్లల కోసం తీసుకొచ్చిన ఫ్రూట్స్ కొన్ని అతనికి ఇవ్వడం జరిగిందండి. మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్. హలో అందరికీ. ఈమెను చూసారా? ఈమెని ఈమె ఓ పిచ్చి అమాయక మంచి తల్లి అండి. ఎందుకంటే ఈమెకు ఎన్నిసార్లు ఏమి ఫుడ్ ఇచ్చినా తీసుకోలేదండి. ఎన్నిసార్లు అంటే చాలాసార్లు నాకు కలిసిందండి. మన ఇల్లందు మండలంలోనే ఈమె రోజు ఆ ఇల్లందు మొత్తం తిరుగుతూనే ఉంటుందండి. తిరుగుతుంది, తనకు తానే మాట్లాడుకుంటుంది. కాకపోతే ఎవరిచ్చినా ఏమిచ్చినా తీసుకోదు. నేను కూడా ట్రై చేశానండి, చాలాసార్లు ఫుడ్ ఇచ్చాను, తీసుకోలేదు. ఈరోజు ఎలాగైనా సరే ఆ అమ్మకు నేను దగ్గరలో ఉన్న టిఫిను పూరి తీసుకున్నానండి, పార్సలు. ఆమెకి ఇద్దామని వెళ్తున్నా, తీసుకోవట్లేదు అస్సలకే. ఈరోజు ఎలా చేసైనా ఆమె చేతికి ఇవ్వాలని నిర్ణయించుకున్నానండి. ఏదేమైనా కానీ ఇచ్చి ఎలా చేస్తుందో చూద్దామని ఇస్తున్నానండి. బలవంతంగా ఆమె చేతిలో పెట్టాల్సి వచ్చింది, పెట్టానండి. మీరు కూడా ఇలాంటి వాళ్ళకు హెల్ప్ చేయండి ప్లీజ్. హాయ్ అందరికీ నమస్తే అండి. ఇక్కడ చూస్తున్న ఈ వ్యక్తి చిన్న బస్ స్టాప్లో దీనంగా కూర్చొని ఆలోచించుకుంటూ ఉంటుండండి. అతను తిన్నాడో లేడో అని టిఫిన్ తీసుకెళ్ళి ఇచ్చాను. అతను ఏం చెప్తుండంటే, మా బాబు ఇక్కడే ఉండమన్నాడు, ఇక్కడే పడుకోమన్నాడు, అందుకనే ఇది నీట్గా చేసుకుంటూ ఇక్కడే ఉంటున్నా నాన్న అని నాకు చెప్తున్నాడు. అందుకే దయచేసి అందరికీ నేను చెప్పేది ఏంటంటే, తల్లిదండ్రుల్ని ప్లీజ్ దయచేసి ఇలా వదిలేయకండి.
తీసుకొని పట్టుకో, ఎట్లా పడుకున్నావు
ఏ పరిస్థితిలో ఇతన్ని ఇక్కడ పెట్టారో నాకు మాత్రం ఏం తెలియదండి. నాకు తెలిసిన విషయం ఏంటంటే అందరూ కలిసి ఉంటేనే బాగుంటుంది.
ఈరోజు మీ అబ్బాయి
ఏదేమైనా ఈ వీడియోని షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి ప్లీజ్.
రాడా?
ఇంకొకటి ఏంటంటే, మరిన్ని హెల్పింగ్ వీడియోస్ కోసం మీరు మాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఒక్కొక్కరు ఇంకా రెడీ చేయలేదు. పైసలు తీసుకో, పిల్లలకు పండ్లు ఇస్తాను. తిను, పండ్లు తినబెట్టు.
చూస్తాను వీడియో.